నా దృష్టిలో వంట అంటే ఒక పంట. ఒక్కొక్క పంటని ఒక్కొక్క రకంగా పండిస్తారు. అంటే ఏ పంటకి ఎప్పుడు ఏ మందులు వేయాలో, ఎంత మోతాదులో వేయాలో అని చూసి జాగ్రత్తగా పండిస్తేనే ఆ పంట బాగా పండుతుంది. అలాగే వంట కూడా సేమ్. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసే వంట హైదరాబాద్ స్టైల్లో beef khorma. చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉండే beef khorma. mutton khorma కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వంట స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని అందులో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని వేడిగా అయిన తర్వాత అందులోనే ఒక ఐదు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, లేకుంటే ఉల్లిపాయలు మొత్తం మాడిపోతాయి. అప్పుడు టేస్ట్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఈ మాదిరిగా అవగానే తీసివేయాలి. మొత్తం ఆయిల్లోనే బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఉంచొద్దు, మాడిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ పెరుగు వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ బీఫ్ తీసుకున్నా, అందుకే టూ ఫిఫ్టీ గ్రామ్ పెరుగు తీసుకున్నా. ఎప్పుడైనా బీఫ్లో సగం పెరుగు తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కావాల్సిన పదార్థాలు వేసుకోవాలి. ముందుగా పసుపు ఒక టేబుల్ స్పూన్, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం రెండు టేబుల్ స్పూన్, ఉప్పు రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ వండుకోవాలి. పెరుగు మరియు మనం వేసుకున్న పదార్థాలు మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు వండాలి. చూడండి ఎలా మరుగుతుందో, మొత్తం మసాలాలు బాగా నూనెలో మిక్స్ అవుతున్నాయి. ఈ రెసిపీలో నూనె కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ బీఫ్ ఖోర్మాలో నూనె ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న బీఫ్ని వేసుకోవాలి. నేను ముక్కలు కొద్దిగా చిన్నగా చేసుకున్నా, ఎందుకంటే బీఫ్ తొందరగా ఉడకదు ముక్కలు పెద్దగా ఉంటే, అందువలన చిన్నగా ముక్కలు చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ వండాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో మూడు లేదా నాలుగు లవంగాలు, అలాగే రెండు లేదా మూడు ఇలాచీలు వేసుకోవాలి.
ఈ ఖోర్మా బగారా రైస్లో కానీ నార్మల్ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా సేమ్ మటన్ని కూడా ఇలాగే వండుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఖోర్మాను పాకిస్తాన్ ముస్లిమ్స్ ఎక్కువగా ఇష్టంగా చేసుకుంటారు. ఇలాంటి వంటలు ఎన్నో మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాం ఫ్రెండ్స్, తప్పక ఆదరించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ముక్కలు ఉడికేంత వరకు ఒక ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వండాలి. ఉల్లిపాయలు క్రష్ చేసి మాత్రమే వేయండి. తరువాత బాగా కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు వండాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే hyderabadi beef khorma రెడీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని దించేసి ఒక ముప్పై నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలి.